పార్టీ మతతత్వ పార్టీ అని చెప్పారు. కానీ నాకు క్షమించండి అని చెప్పావు. హిందూ ముస్లింలే కాదు, క్రిస్టియన్, ముస్లిం, సిక్ ప్రతి ఒక్కరు కూడా పది సంవత్సరాల తర్వాత రెండు వేల పద్నాలుగులో నీకు అవకాశం ఇచ్చారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు వక్ఫ్ బిల్ చట్టం వెనక్కి తీసుకోవాలని ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడు, ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు ఈరోజు అనంతపురం అర్బన్లో రోడ్డు పైన వచ్చి ఒకటే వాయిస్ వాళ్ళది.
రెండు వేల పద్నాలుగులో నీవు వచ్చిన తర్వాత అయ్యో ముస్లిం మీరు అర్థం చేసుకోవాలా, మనకు సర్చార్ కమిటీ, రంగనాథ మిశ్రా కమిషన్ ఎందుకు?
ఈరోజు మా వక్ఫ్ ఆస్తులు మాకు న్యాయం జరగాలి, మా రైట్స్ను ఈరోజు అధికారం జోక్యం చేసుకుందంటే ఎలా అని ప్రతి ఒక్క సోదరుడు క్వశ్చన్ చేస్తున్నారు.
నేను నేను ఖచ్చితంగా మా అన్న జాఫర్ గారి పెద్దలు గౌరవిస్తే మన తమ్ముళ్ళు మనకు గౌరవిస్తారు.
ఈరోజు మనం గమనించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడు ఒకటే చెప్తున్నాడు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంత మెజారిటీగా మీరు ఉన్నారు కదా, మైనార్టీలు కూడా మీకు ఓట్ బ్యాంకింగ్గా ముందుకు వచ్చారు కదా, ఈరోజు ఈ మైనార్టీల తరఫున మీకు ఉండడం అనేసి ఒక బాధ్యతగా మీరు ప్రతి ఒక్క మైనార్టీ ఈరోజు మసీద్ల పైన అయితేనేమి ఇంకో దానిపైన అయితేమి ఎలా అయితే దుష్ప్రచారాలు ఉన్నాయో అది మీరు, నేను భరోసా ఇస్తున్నాను, నేను ప్రతి ఒక్కరికి నేను ముందుంటాను, ఏ ఇబ్బంది వచ్చినా నేను ఉంటానని చెప్పి మీ వాయిస్ ఎందుకు రావడం అని లేదని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
క్లుప్తంగా ముగిస్తున్నా. భారతదేశ పార్టీలందరికీ, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పార్టీలందరికీ మీరు నిజంగా ముస్లింలకు న్యాయం మిమ్మల్ని నిజాయితీ ఉంటే అల్లా పైన, గురుద్వార్ పైన, ఆ వెంకటేశ్వర స్వామి మీద మీకు నమ్మకం ఉంటే సర్చార్ కమిటీ, రంగనాథ మిశ్రా కమిషన్ అమలు చేయాలి. ఇది మా మీరు సదావాదులు అవసరం ఉంది. అదే ప్రజాస్వామ్యం మీరు ఒక స్టెబిలిటీలో లేరు. ఈ రోజు మరి రెండు వేల పంతొమ్మిదిలో మీరు మరి.